Rohit Sharma, Virat Kohli one day retirement ఎప్పుడు? ఇండియన్ క్రికెట్లో ఇప్పుడు ఇదే అతిపెద్ద hot topic.
Taste Daily. Taste the Daily.
Already టీ20లు, టెస్ట్లకి retirement ఇచ్చేసిన రోకో ఇప్పుడు ఓన్లీ వన్డేలు మాత్రమే ఆడుతున్నారు. అయితే ఇప్పుడు ఈ వన్డేల నుంచి కూడా రోకో అతి త్వరలో రిటైర్మెంట్ తీసుకోబోతున్నారని, ఆ రిటైర్మెంట్ కోసం బీసీసీఐ గ్రాండ్ ప్లానింగ్ చేస్తోందని అండ్ సచిన్కి ఇచ్చినట్లే భారీ స్థాయిలో ఫేర్వెల్ ఇవ్వబోతోందని కామెంట్స్ సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతున్నాయి. బట్ ఈ కామెంట్స్కి బీసీసీఐ డిప్యూటీ ప్రెసిడెంట్ రాజీవ్ శుక్లా చాలా సీరియస్ కౌంటర్ ఇచ్చారు. వాళ్ళు ఎప్పుడు రిటైర్ అయితే మీకెందుకు? రిటైర్ కావాలని ఏ ఆటగాడిపైనా బీసీసీఐ ప్రెషర్ చేయదు. రోహిత్, కోహ్లీ ఇప్పటికీ వన్డేలు ఆడుతున్నారు. కోహ్లీ ఇంకా ఫుల్ ఫిట్గా ఉన్నాడు. రోహిత్ ఎంతో అద్భుతంగా ఆడుతున్నాడు. వాళ్ళ రిటైర్మెంట్ గురించి మీరెందుకు కంగారు పడతారో నాకు అర్థం కాదు. వాళ్ళకి నచ్చినప్పుడు ఆటగాళ్ళు రిటైర్మెంట్ డెసిషన్ తీసుకుంటారు. బట్ మీకు అవేమీ పట్టవు. ఓన్లీ వాళ్ళ రిటైర్మెంట్ ఎప్పుడు, ఫేర్వెల్ ఎలా ఇస్తారు అనే దానిపైనే ఫోకస్ చేస్తారు. అలా ఎందుకో నాకు అర్థం కాదు. వాళ్ళ ఆట వాళ్ళని ఆడనివ్వండి అని సీరియస్ కౌంటర్ ఇచ్చారు రాజీవ్ శుక్లా. ఇప్పుడు ఈ కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. మరి శుక్లా కామెంట్స్పై మీరేమంటారు?
Taste Daily. Taste the Daily.
అలాగే రోకో రిటైర్మెంట్ టైం దగ్గర పడిందంటారా లేదా? మీ ఒపీనియన్ కామెంట్ చేసి చెప్పండి.